Umar Alisha వారి యొక్క వంశవృక్షం గురించి ఈ సందర్భంగా విశ్లేషించుకున్నప్పుడు brahmarshi mahakavi ఉమర్ అలీషా వారి వంశము ఆసియాఖండమున 1000 సంవత్సరముల నుండి యోగ సాధకులుగా, తాత్వికులుగా పరిడివిల్లిరి. వీరి పూర్వీకులు ఉపఖండమైన భారతదేశమున 5 శతాబ్దముల పైబడి యోగ విద్యా ఆదరణులై తమ vedanta విజ్ఞానముచే పండితుల నుండి పామరుల వరకు ఆధ్యాత్మిక సాధకులుగా మార్చిరి. వీరి వంశ పరంపర విహిత గురువులుగా పారసీకము నుండి క్రీస్తు శకం 1472వ సంవత్సరములో ఢిల్లీలో మొఘల్ సామ్రాజ్య ఆస్థాన పండితులుగాను ధర్మ ప్రచారకులుగాను చేరి లోడీ వంశము పతనానంతరము హైదరాబాద్ నిజాం పాలకుల వద్దకు వలస వచ్చిరి. కుతుబ్ షా కాలంలో తాత్విక ప్రబోధకులుగా ఉన్నందున వీరికి 3000 ఎకరములు భూమి జాగీరుగా బహుకరించబడినది. వీరి వంశ పెద్ద అయిన మదీన్ కబీర్ షా వారు 1690వ సంవత్సరంలో గోదావరి మండలాల్లో స్థిర నివాసం ఏర్పరచుకుని sufi ఆర్ష vedanta ప్రబోధకులుగా పేరుగాంచిరి. తదనంతరం వారి కుమారులు మనుమలు అయిన మదార్ షా, హసన్ మియా షా వారు ఆంధ్ర రాష్ట్రంలో ఆధ్యాత్మిక గురువులుగా క్రీస్తు శకం 1735 నుండి tuni, pithapuram ప్రాంతాల్లో నివసించిరి. నాలుగవ పీఠాధిపతి అయిన మహర్షి కహన్షావలి వారు tuni ప్రాంతములో తాండవ నదీ తీరమున నివాసము ఉండి కల్కి భాగవతం అనే మానవ జీవ పరిణామ విషయాన్ని తెలియజేసే ఉత్కృష్ట తాళపత్ర గ్రంథాన్ని రచయించి ప్రజలను జ్ఞానవంతులుగా మార్చిరి. వీరి కుమారులైన brahmarshi mohhiddin బాషా వారు పార్సీ, ఉర్దూ, సంస్కృత భాషా పండితులుగా పరతత్వ అన్వేషణ గ్రంథాలను రచయించి పీఠికాపురమున స్థిర నివాసము ఏర్పరచుకున్న తత్వ శాస్త్రజ్ఞులుగా ఎంతో ఖ్యాతి గాంచిరి.